నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది EVEREST NEWS, తెలుగు వారి గుండె చప్పుడు.
ఈ మధ్య కురిసిన అకాల వర్షాలకు వాగులు, వంకలు, నదులు పొంగి పొర్లుతున్నాయి. దిగు ప్రాంతాలకు చెందిన నర్సాపురం దగ్గర వశిష్ట గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎగువన జరుగుతున్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని దిగువ ప్రాంతానికి చర్యలు తీసుకోవాలని జాగ్రత్తల్ని అధికారులు నిమ్మకు నీరెత్తనట్లు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరం కంటే ఈసారి వరద తీవ్రత అధికంగా ఉంటుందని ముందస్తు సమాచారం ఉన్నప్పటికీ సకాలంలో సరైన ఏర్పాట్లు చేయలేకపోవడం, ఏటిగట్టు బలహీనంగా ఉన్న చోట్ల ఇసుక బస్తాలు సిద్ధం చేయకుండా అలసత్వం వహించి గోదావరి ఉగ్రరూపం దాల్చిన తర్వాత ఇప్పుడు అక్కడ ఉన్న రోడ్డు పక్కన రైలింగ్ పడిపోయి రోడ్డు కింద నుండి గండికోతకు గురై నాలుగు వార్డుల ప్రజానీకం రాత్రి నిద్ర లేకుండా ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని జాగరం చేసే పరిస్థితి తీసుకువచ్చిన స్థానిక ప్రజాప్రతినిధులు మరియు అధికారులు ఈ ప్రాంతంలో ప్రజలు పరిస్థితిని గుప్పట్లో ప్రాణం పెట్టుకుని భయం భయంగా బతుకుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఎనభై ఆరు వరదల కంటే మరి ఈసారి వరదలు బాగా తీవ్రంగా ఉంటాయని చెప్పి ముందస్తు సమాచారం ఉన్నప్పటికీ కూడా సకాలంలో సరైనటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ రోజున మా పొన్నపల్లి నాలుగు వార్డుల జనం కూడా రాత్రస్తమానం కూడా నిద్ర లేకుండా జాగారాలు చేయవలసినటువంటి దుస్థితి మరి ఇక్కడ ఉన్నటువంటి పాలకులు తీసుకొచ్చారు. మరి ముందుగానే సమాచారం ఉన్నప్పుడు ముందుగా మరి ఎక్కడైతే వీక్గా ఉన్నాయో ఏటిగట్లు అక్కడ ఇసుక మూటలు వేసుకోవడం కానీ తదితర చర్యలేమీ కూడా తీసుకోకుండా మరి వరద పోటెత్తి సమయంలో వచ్చి ఈ హంగామా చేయడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. ఇప్పటికైనా సరే తక్షణం స్పందించి అధికార యంత్రాంగం అంతా కూడా వచ్చి మరి పొన్నపల్లి ప్రాంతం ముంపుకి గురవకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి, రేపొద్దున ఎక్కడైనా ముంపుకు గురవుతే దాని బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రజాపాలకుడే దానికి ఆయన బాధ్యత వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.